హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో పంచమ వేదమైన మహాభారతం గురించి మీకు తెలియని కొన్ని రహస్యాలను తెలుసుకుందాం. పూర్వకాలంలో తానాషా అనే ఒక రాజు ఉండేవాడు. ఇతడు చాలా అహంకారిగా మరియు చాలా చెడు స్వభావాన్ని కలిగి ఉండేవాడు. ఆ రాజు ఒకరోజు నదిలో ప్రయాణం చేస్తుండగా అతనికి ఒక చెట్టు మీద కొన్ని హంసలు కనిపించాయి. వాటిని చూసి ఆ రాజు తన ఆనందం కోసం ఆ చెట్టుపై ఒక నిప్పు విసిరాడు. దానితో ఆ చెట్టు మీద ఉన్న 100 హంసలు చనిపోయాయి. ఒక హంస మాత్రం నదిలో పడిపోవడంతో దాని ప్రాణాలు కాపాడుకుంది. కానీ ఆ హంసకు 2 కళ్ళు పోయాయి. 50 జన్మల తర్వాత ఆ రాజు ధృతరాష్ట్రుడిగా జన్మించాడు. అలా తన పూర్వజన్మలో చేసిన పాపం కారణంగా ఆ ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడిగా జన్మించాడు. అలాగే ఆ 100 హంసలను చంపినందుకు ధృతరాష్ట్రుడికి 100 మంది కుమారులు కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయారు. తన దివ్య దృష్టితో ఇదంతా తెలుసుకున్న ధృతరాష్ట్రుడు ఎందుకు తను చేసిన కర్మలకు ఈ జన్మనే ఎంచుకున్నానని శ్రీకృష్ణుడు అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడితో, గత 50 జన్మలలో నువ్వు పోగొట్టుకోవడానికి నీ జీవితంలో ఏమీ లేదు. అందుకే నువ్వు ఈ జన్మని నీ పాప పరిహారం కోసం ఎంచుకోవాల్సి వచ్చిందని చెబుతాడు. అలాగే మాయజూదంలో ధర్మరాజు తన సమస్త రాజ్యాన్ని, తన తమ్ముళ్లను, తన భార్యను కూడా పణంగా పెట్టి ఓడిపోయిన తర్వాత దుర్యోధనుడు ద్రౌపదిని సభలోకి తీసుకొని రమ్మని దుశ్శాసనుని పంపిస్తాడు. మొదట ద్రౌపది వస్త్రాపహరణాన్ని దుశ్శాసనుడు, కర్ణుడు మొదలు పెడతారు. దుర్యోధనుడు మాత్రం ప్రశాంతంగా కూర్చొని చూస్తాడు. అలాగే పాండవులు వనవాసం చేస్తున్న సమయంలో అర్జునుడు హరిద్వార్కి వెళ్తాడు. ఆ సమయంలో అర్జునుడికి అక్కడ ఉలిఫి అనే ఒక నాగలోకపు కన్య పరిచయం అవుతుంది. ఆమెను అర్జునుడు పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికీ ఇరవనుడు అనే కుమారుడు జన్మిస్తాడు. ఇరవనుడు చాలా బలవంతుడు, పరాక్రమంలో తన తండ్రి అర్జునుడిని మించినవాడు. అలాగే పాండవులు కురుక్షేత్రం యుద్ధం మొదలుపెట్టే ముందు ఒక యజ్ఞం చేస్తారు. ఆ యజ్ఞానికి నరబలి ఇవ్వాలి. ఆ బలి ఇచ్చే వ్యక్తి తప్పనిసరిగా పరాక్రమవంతుడు, అలాగే జ్ఞానవంతుడై ఉండాలి. ఈ భూప్రపంచంలో అటువంటి వ్యక్తులు కేవలం ముగ్గురు మాత్రమే ఉన్నారు. వారిలో ఒకరు శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు, అలాగే అర్జునుడి కుమారుడైన ఇరవనుడు. కానీ ఈ యజ్ఞంలో శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు బలి ఇవ్వడం అసాధ్యం. అందువల్ల ఇరవానుడు అతని కాళీమాతకు బలి ఇవ్వమని అడుగుతాడు. కానీ శ్రీకృష్ణుడు ఇరవానుడు పెళ్లి చేసుకోకుండా చనిపోవడం ఇష్టం లేక శ్రీకృష్ణుడే మోహిని అవతారం ఎత్తి ఇరవానుడిని పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత ఇరవానుడు తన శరీరాన్ని 32 ముక్కలుగా చేసుకొని కాళీమాతకి అర్పిస్తాడు. అప్పుడు కాళీమాత సంతోషించి కురుక్షేత్ర యుద్ధంలో పాండవులకి విజయం లభిస్తుందని వరమిస్తుంది. ఆ తర్వాత కాళీమాత ఇరవానుడికి ప్రాణభిక్ష పెడుతుంది. అయితే కురుక్షేత్ర యుద్ధంలో ఇరవానుడు యుద్ధం చేస్తూ మరణిస్తాడు. అలాగే దక్షిణ భారతదేశంలో ఇప్పటికీ ఇరవానుడిని పూజిస్తారు. అలాగే పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు ఒక నది తీరంలో నివాసం ఉంటారు. ఆ సమయంలో దుర్యోధనుడు అక్కడికి వెళ్ళి వారిని ఎగతాళి చేయాలని అనుకుంటాడు.
కానీ ఆ సమయంలో దుర్యోధనుడు గంధర్వుల చేతిలో బందీ అవుతాడు. అప్పుడు అర్జునుడు గంధర్వులను ఓడించి దుర్యోధనుడిని వారి నుంచి విడిపిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు అర్జునుడితో ఒక వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు అర్జునుడు నాకు ఇప్పుడు ఏమి వద్దు, నాకు అవసరమైనప్పుడు తప్పనిసరిగా అడుగుతానని దుర్యోధనుడితో చెబుతాడు. అలాగే భీష్ముడు తన శక్తితో 5 బాణాలను తయారు చేస్తాడు. కానీ దుర్యోధనుడికి భీష్ముడిపై నమ్మకం లేక ఆ బాణాలను భీష్ముడు దగ్గర నుంచి తీసుకుంటాడు. ఈ విషయం తెలిసిన శ్రీకృష్ణుడు అర్జునుడిని వెళ్ళి దుర్యోధనుడు తనకు ఇస్తానన్న వరంగా తన దగ్గర ఉన్న 5 బాణాలను అడిగి తీసుకోమని చెబుతాడు. అప్పుడు అర్జునుడికి వెళ్ళి అడగ్గా దుర్యోధనుడు తన దగ్గర ఉన్న 5 బాణాలను ఇచ్చేస్తాడు. అలాగే పాండవులందరిలో ధైర్యశాలి అర్జునుడు అయినప్పటికీ జ్ఞానవంతుడు మాత్రం సహదేవుడు. సహదేవుడికి తెలివితేటలు తన తండ్రి పాండురాజు దగ్గర నుంచి వచ్చాయి. పాండురాజుకి భూత భవిష్యత్తు వర్తమానాలు మూడింటిని తెలుసుకోగల శక్తి ఉంది. తన తండ్రి చనిపోయిన తర్వాత పాండురాజు తన చిన్న మెదడును తన కుమారులు తినాలని చెబుతాడు. కానీ మిగతా పాండవులు ఎవరూ ఆ పని చేయరు. ఒక్క సహదేవుడు మాత్రమే తన తండ్రి చిన్న మెదడును తింటాడు. అందుకే సహదేవుడికి ముందుగానే భవిష్యత్తులో జరగబోయే అన్ని విషయాలు తెలుస్తాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా మహాభారతంలో మీకు తెలియని ఎన్నో విషయాలను గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.